శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఈ వస్తువులను సమర్పిస్తే అమ్మ దయ మీ సొంతం, ధన ధాన్యాలకు లోటు ఉండదు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడిన రోజుగా పరిగణించబడుతుంది. మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కొన్ని వస్తువులను సమర్పించడం ఫలవంతం. ఇలా చేయడం వలన డబ్బుకు కొరత ఉండదు, అదృష్టం కలిసి వస్తుంది. కనుక శుక్రవారం ఉపవాసం ఉండి ఖచ్చితంగా లక్ష్మీదేవికి కొన్ని రకాల వస్తువులను సమర్పించండి. అమ్మ అనుగ్రహం పొందండి. ప్రస్తుతం ప్రపంచం ఉరుకులు పరుగులతో సాగుతుంది. ప్రతి ఒక్కరూ తమ కష్టానికి తగిన ఫలితం దక్కాలని, సిరి సంపదలతో ఇల్లు నిండి ఉండాలని కోరుకుంటారు. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇంట్లోనే ధనధాన్యాలకు లోటు ఉండదు. అయితే లక్ష్మీదేవి చంచల స్వభావాన్ని కలిగి ఉంటుందని, కనుక ఆమె ఒక చోట ఉండదని నమ్మకం. అటువంటి పరిస్థితులలో లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందడానికి అనేక చర్యలను పాటించడం, అమ్మవారిని సంతోషంగా ఉంచడం చాలా ముఖ్యం. డబ్బులకు ఎల్లప్పుడూ లోటు లేకుండా ఉండాలంటే ధనధాన్యలక్ష్మి అనుగ్రహం ఎల్లప్పుడూ మీతో ఉండాలని మీరు కోరుకుంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి కొన్ని వస్తువులను సమర్పించడం చాలా ముఖ్యం. ఇలా చేయడం వలన మీకు ఎప్పటికీ డబ్బు కొరత ఉండదు, అదృష్టం కూడా మీ సొంతం. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది కనుక ఈ రోజు ప్రాముఖ్యత చాలా పెరుగుతుంది. శుక్రవారం రోజున ఈ పరిహారం చేస్తే మీకు రెట్టింపు ప్రయోజనం లభిస్తుంది. ప్రసాదంగా బియ్యం పాయసాన్ని అందించండి. లక్ష్మీదేవికి పాలతో చేసిన ఖీర్ అంటే చాలా ఇష్టం కనుక శుక్రవారం ఖీర్ను నైవేద్యంగా సమర్పించండి. పురాణ కథల ప్రకారం చంద్రుడిని లక్ష్మీదేవి సోదరుడిగా భావిస్తారు. అందుకే లక్ష్మీదేవి బియ్యం పాయసాన్ని చాలా ఇష్టపడుతుంది.
తమలపాకును సమర్పించండి. లక్ష్మీదేవికి కూడా తమలపాకు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవిని సంపద, అదృష్ట దేవత అని కూడా పిలుస్తారు. తమలపాకు ఆనందంతో ముడిపడి ఉంది. ఎందుకంటే తమలపాకులకు హిందూ సాంప్రదాయంలో విశేష ప్రాముఖ్యత ఉంది. పూజ, వివాహం, శుభకార్యాల్లో తమలపాకులు తప్పనిసరిగా ఉండాల్సిందే. ప్రసాదంగా నీటి చెస్ట్నట్ను సమర్పించండి. సముద్ర గర్భం నుంచి జన్మించిన లక్ష్మీదేవికి కూడా నీటికి సంబంధించినవి అంటే చాలా ఇష్టం. అందుకనే సింగం డేను అదృష్టాన్ని తెచ్చే పండుగగా పరిగణిస్తారు. లక్ష్మీదేవికి చేసే పూజలోనైనా లేదా ఉపవాసంలోనైనా నీటి చెస్ట్నట్ ప్రసాదాన్ని సమర్పిస్తే అది అదృష్టాన్ని పెంచుతుందని నమ్మకం. సువాసనలు గల వస్తువులను సంపద, అదృష్టానికి దేవత అయిన లక్ష్మీదేవి కూడా సువాసనను ఇష్టపడుతుంది. పూల సువాసన వచ్చే ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నివసిస్తుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలనుకుంటే లక్ష్మీదేవికి పువ్వులు కూడా సమర్పించాలి. అంతేకాదు, గులాబీ పువ్వులు, తామర పువ్వులు లేదా గంధపు చెక్కతో చేసిన గంధాన్ని కూడా సమర్పించండి. సమర్పించడం శుభప్రదం. ఎరుపు రంగు దుస్తులు. ఎర్ర రంగు దుస్తులు అదృష్టం, ప్రేమ, విలాసానికి చిహ్నంగా భావిస్తారు. అందుకే శుభకార్యాలలో, ముఖ్యంగా వివాహాలలో ఎరుపు రంగు వస్తువులను ఎక్కువగా ఉపయోగిస్తారు. వివాహిత స్త్రీలు స్త్రీలు శుక్రవారం రోజున లక్ష్మీదేవికి ఎర్రగాజులు లేదా కండువాను సమర్పించడం వలన అమ్మవారి అనుగ్రహం మీ సొంతం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.